చేప వెళ్తుందా?
రాఘవా, మాటిగోడి నెంబర్ తీసుకో.
ఎరా
చైనా కొరకులు 30 అని చెప్పు.
ఇంకెరకొడు, ఇంకెరకొండ్రా, ఎరకొండ్రా, దాని కూడా ఎరకడే అదాన్ని చెప్పించిరా,
ఈయనకి ఇదిగో, ఈయనకి 20 చొప్పున 10 రూపాయలు కమిషన్ మనం తీసుకుందాం.
నాకు అదేం బాధ లేదు, చక్కగా ఇచ్చేస్తా.
నిజం యాత్ర కాదు, ఆ 10 మనం తీసుకుందాం.
నాకు 20కి వెళ్ళిపోతే ఏ బాధ లేదు.
వాళ్ళని 11 రూపాయలకి ఇస్తుంటే మన దగ్గర 30 అంటాడేంటి?
ఎక్కువ ఒక 5 కేజీలు,
ఆడు చూడు, ఆడిని తీసేదాకా నిద్రపోను ఇప్పుడు.
5 కేజీలు వస్తాయి.
ఆడు తాక్కుంటున్నాడు వీడియోలో కనబడకుండా.
5 కేజీలేనా?
అంటే తెప్పించిరా.
ఏం చెప్పండి మీరు తప్పించేది?
ఏం చేపండి ఇది? ఇది మనకు సముద్రం దగ్గర ఏటాడుతున్నాం మేము. ఇది అరుగు తరుగ్గా పడతా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఆటాడాల్సి వస్తుంది. కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా వరకు వచ్చి ఆటాడాల్సి వస్తుంది.
అందరికీ టన్ను టన్నులు పడుతుంది, మాకేమో ఒకటి రెండు పడుతుంది.
ఈడు బాగున్నాడు, ఈడే కనబడతాడులే వీడియోలో.
ఇదిగో సీను, ఇదిగో ఇది పట్టుకో.
ఆడు కనబడేటట్టు పెడతా.
ఇదిగో సీను, ఇది పట్టుకో.
పట్టుకోండి, పట్టుకొని చూపిస్తే
బాగా మేము కైని చేస్తామండి.
బాగుంటుంది. అబ్బా ఇవేనండి కేజీ పైన ఉంటుంది మ్యాన్ చేప ఇది.
బాగా ఇసిరేస్తుంది ఇది.
మాకు పడేవి ఎక్కువ ఇవే.
కేజీన్నర అని చెప్పారు, 2 కేజీలు అనాలి.
2 కేజీలు ఉంటుంది అంటావా?
ఉంటుంది.
చాలే.
నాకు సైడ్ అంటే పని చేయి. ఇదిగో కొండ చేప.
పండు చేప.
ఇది వచ్చాక చేయనే వాళ్ళండి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చింది.
రాక పడేమాకలే. ఏది
పచ్చాపం చైనా వాళ్ళంట.
చైనా కొరకులు పడేమాకండి ఏంది.
గుడ్డి.
బాగా పడ్డాయి.
శేష్ గారిని కూడా చూపి గాజుల గడి తక్కువ.
చూపించు.
ఇది కాస్ట్ ఎక్కువ. ఇది నేను దీని గురించి చెప్తా, దీని గురించి సపరేట్గా వీడియోనే చేయాల్సి వస్తుందండి.
నేను.